ఇక్కడ ఇంకో విచిత్రమైనటువంటి ప్రశ్న ఒకటి వచ్చింది, నడుస్తూ జపం చేయొచ్చా? ఇవన్నీ వాళ్ళకు వచ్చే నిజమైన అనుమానాలో కాదో నాకు తెలీదు, కానీ వాళ్ళు ఇక్కడ మాత్రం అడుగుతూ ఉన్నారు, నడుస్తూ జపం చేయొచ్చా? ఇందాకే చెప్పాను, ఏ భంగిమలో అయినా జపం చేయవచ్చు, అనుమానమేం లేదు. ఎందుకని అంటే ఈ పండితులు ఆచరించినటువంటి మార్గం. ఇక్కడ విజయవాడలోనే నాకు కొద్దిగా దగ్గరలో 1 కిలోమీటర్ దూరంలో చైన్లు గారు అని ఒక ఆయన ఉండేవాడు, ఒక పెద్ద ఆయన, కొత్తపల్లి చైనులు ఆయన పేరు. పాత వాళ్ళకి అందరికీ కూడా ఆయన తెలిసే ఉంటారు. నాకు తెలిసేప్పటికే ఆయనకి 80 చిల్లరున్నాయి, పెద్దవాడు. ఆయన్ని కూడా ఒక నిష్ణాతుడైనటువంటి మంత్రవేత్తగా చెప్పుకునేవాళ్ళు ఆ రోజుల్లో. రోజులో ఏ సమయంలో చూసినా ఆయన మడిబట్టతోనే ఉండేవాడు. ఒకసారి నేను ఆయన కలవటానికి సాయంత్రం 4 గంటలకు వెళ్ళాను. ఆయన మడిగట్టు కూర్చుని జపం చేసుకుంటున్నారు సాయంత్రం 4 గంటలకి. చేతిలో రుద్రాక్షమాల ఉంది. అదేం చిన్నది కాదు, నా వారిని ఉంది అది. 4 అడుగుల పొడవు ఉన్న రుద్రాక్షమాల ఉంది. ఆ మాలం చేత్తో పట్టుకుని ఆయన జపం చేస్తూ ఉన్నారు. అప్పుడు నాతో మాట్లాడుతూ ఆయన ఒక మాట చెప్పారు. ఆయన్ని ఎవరైనా కొంతమంది వచ్చి మాకు ఈ జపం చేసి పెట్టండి అని అడుగుతూ ఉంటారు. అప్పుడు నేను వాళ్ళకి ఒకటే మాట చెప్తానయ్యా, నేను నడుస్తూ జపం చేస్తాను, నీకు ఇష్టమైతే నాతో చేయించుకో, లేదా ఇంకోళ్ళ దగ్గరికి పో. నడుస్తూ ఎందుకు చేస్తాను అంటే, కూర్చుని జపం చేస్తే నిద్ర వస్తుందయ్యా నాకు, అందుకని నేను కూర్చోను, నడుస్తూ చేస్తాను. ఆయనతో జపం చేయించుకునేవాళ్ళు ఆ రోజుల్లో బోల్డు మంది ఉండేవాళ్ళు. ఆయన ఒక నిష్ణాతుడైనటువంటి వ్యక్తిగా పరిగణించేవాళ్ళు. కాబట్టి ఇక్కడ నువ్వు కూర్చుంటే నీకు ఇబ్బంది కలుగుతున్నప్పుడు నడుస్తూ చేస్తున్నావు. ఇక్కడ నీకు కావలసినటువంటిది ఏకాగ్రత. నడుస్తూ ఎందుకు చేయొద్దంటాము అంటే నీకు ఏకాగ్రత ఉండదు కాబట్టి. ఆయనకు అలాగే ఉంటుంది. అప్పుడు నడుస్తూ కూడా జపం చేయవచ్చు.